భక్త మహాశయులారా, మహావైభవాలతో కళ్యాణ కైంకర్యం ప్రారంభమైంది. విశ్వక్సేన పూజ పుణ్యాహవాచన రక్షాబంధనాలు స్వామివారికి గృహస్థాశ్రమ స్వీకరించడం కోసమై రెండవ యజ్ఞోపవీతాన్ని వేసిన తర్వాత చతుర్దశమైనటువంటి విద్యలను స్వామివారు అధ్యయనం చేసి ఆ తర్వాత గృహస్థాశ్రమాన్ని స్వీకరించడం అనేటువంటిది లోకధర్మం. ఆ లోకధర్మాన్ని అనుసరించి స్వామివారికి వివాహం చేయాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారు పెద్దలు. సహజంగా లోకల్లో కన్యాదాతలు కానీ కన్యాదానం పుచ్చుకునేవారు కానీ ఇటేడు తరాలు అటేడు తరాలు చూసి మంచి అని మాత్రమే నిర్ణయించుకొని మన స్వరూపాలకి, మన పద్ధతులకి, మన ఆచార విధులకు, మన సాంప్రదాయాలకు ఈ వరుడు ఈ వధువు సమతుల్యమే కదా అని నిర్ణయించుకున్న తర్వాత వారి వారి యొక్క విద్యా విషయాలు కానీ ఆంతరంగికమైనటువంటి విషయాలు కానీ రహస్యాలంటూ ఏమీ లేకుండా అంతా సదస్యంగానే నిర్ణయించుకునేవారు. ప్రస్తుతం అది వేరు విషయం, ప్రస్తుతం మనకు అక్కర్లేదు, అది అప్రస్తుతమే. అయినప్పుడు స్వామివారు రూపం, యవ్వనం, కులం, గుణం, శీలం, సౌందర్యం, విద్య, వినయం అనేటువంటి ఉత్తమ లక్షణాలు కలిగినటువంటి వాడు. అనంత వేదములను అధ్యయనం చేసినటువంటి గొప్ప విద్యార్థి. నిరాకారతత్వము సాకారతత్వము కలిగి అడిగిన తక్షణమే వరములను అనుగ్రహించేటువంటి దేవాది దేవుడుగా స్వామివారికి ఒక అపార కారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్యాది గుణములు ఒక రాజుకు, ఒక చక్రవర్తికి, ఒక మహనీయుడికి ఏ గుణములు ఉండాలో అవన్నీ కూడా పుంభావ సరస్వతిగా స్వామివారికి కలిగినాయి, ఉన్నవి అని చెబుతూ, మరి ఈయన వంశం ఎక్కడిదయ్యా? పరే పరబ్రహ్మ శర్మణో నప్త్రే, పరం అనేటువంటి ఒక స్థానం, ఆ స్థానం అది బ్రహ్మాది దేవతలకు కూడా అవాంగ్భరస గోచర స్థానం. ఆ గోచరంలో ఉండబడేటువంటి పరబ్రహ్మ శర్మ యొక్క ముని మనవడు. వ్యూహే వ్యూహలోకంలోకి వచ్చిన తర్వాత విభవ వాసుదేవుడి యొక్క మనువడు. ఆ తర్వాత అర్చావతారుడిగా పౌత్రాయ పుత్రాయ అని నాలుగు తరాలని వర్ణించు సాక్షాత్తుగా స్వర్గలోకంలోని స్వామి భూలోకంలోకి అవతరించి యాదాద్రిలో అవతరించి భక్తులను సర్వకాల సర్వావస్థలందు కూడా రక్షించడానికి సాక్షాత్తుగా విష్ణువే అని కాదు, నిజంగా విష్ణువే. ఆ విష్ణు తత్వం ఉంది కాబట్టి విష్ణు స్వరూపాన్ని స్వామి ఇది ఆర్తత్రాణ పరాయణత్వము, ఈ ఉత్పత్తిని ప్రళయాన్ని శాసించేటువంటి జగత్ ప్రభువు మా స్వామివారు అని స్వామివారి పక్షాన ఉండబడేటువంటి వైదిక విద్వద్వరేణ్యులు వారి వారి యొక్క వంశక్రమాన్ని, స్వామివారి యొక్క వంశక్రమాన్ని చెప్పడం జరిగింది. అనంతరం అమ్మవారికి కూడా చెప్పుకోవాల్సి వస్తుంది కదా, కయ్యానికైనా వియ్యానికైనా సమతుల్యమే ఉండాలి. కాబట్టి అమ్మవారు కూడా చతుర్వేద శాఖాధ్యాయిని, నాలుగు వేదములను కూడా సంపూర్ణంగా అభ్యాసం చేసినటువంటి మహనీయ నవవధువు. అనంత వేద శాఖాధ్యాయుడు స్వామి అయితే నాలుగు వేదాలను చదువుకుంది. స్వామివారిలాగానే బహిర్కృతం అంతర్కృతంగా ఉండబడేటువంటి శక్తి సామర్థ్యము కలిగి ఈ ప్రకృతిని మొత్తాన్ని కూడా శాసించే జగదా రాజ్యిగా అమ్మవారు ఉన్నది. ఎవరి అమ్మవారు? స్వర్గలోకంలోని క్షీరసాగర సాగరుడు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పుత్రిక, వారి తండ్రి, ఆ తండ్రి విశ్వక్సేనుడు. ఇలాగా సౌభాగ్య విశ్వంభరీం, నిరాకారతత్వము, సాకారతత్వము, ఆకారతత్వము కలిగి స్వామితో సమతుల్యమైనటువంటి విద్యార్హతలు కలిగి ఉండబడేటువంటి ఈ అమ్మవారు జగత్తు సౌభాగ్యమే తన సౌభాగ్యంగా భావించి మనందరికీ సర్వ సౌభాగ్యాలు కలగటానికి ప్రకృతి కాలపురుషుల యొక్క కళ్యాణ మహోత్సవంగా ఈ కళ్యాణ మహోత్సవంలో అమ్మవారి యొక్క వంశం, స్వామివారి యొక్క వంశము ఇక్కడ మనకి నిరూపించడం జరిగింది. అనంతరము స్వామివారికి ఆసనార్థం ముదుగగ్రం కూర్చందద్యాదని ఒక బంగారు సింహాసనం వేసి కూర్చోబెట్టి కాళ్ళు కడిగి కన్యాదానం చేసేటువంటి అవకాశం వచ్చింది. అవకాశంగా మనం సద్వినియోగం చేసుకొని మనందరం కూడా అట్టి పుణ్య ఫలాలను పొందాలని తదుపరి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
అయంతే విష్టరో విష్టరో విష్టరః.
అయంతే విష్టరో విష్టరో విష్టరః.
ఆసనార్థం పాద పాద ప్రక్షాళనం కుర్యాదోం ప్రదద్విష్ణుస్తవ దేవీర్యాయ.
అగ్రం కూర్చం దద్యాత్ నస్తవ దేవీర్యాయ.